హెలీ టూరిజాన్ని అభివృద్ధి చేయనున్నట్లుగా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. సోమశిల శ్రీశైలం మీదుగా హైదరాబాద్కు హెలీ టూరిజం నిర్వహణకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. గగనతలంలో కొద్దిసేపు విహరింపజేసి పర్యాటకులకు ఆహ్లాదాన్ని, అనుభూతిని కల్పించేందుకు హెలీ టూరిజం నిర్వహించాలని నిర్ణయించినట్లుగా మంత్రి చెప్పారు. స్వదేశీ, విదేశీ పర్యాటకుల సంఖ్యను పెంచడం ద్వారా పర్యాటక రంగంలో ఉద్యోగ కల్పన కోసం కృషి చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. సోమశిల సిద్ధేశ్వరం ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయితే దూరాభారం తగ్గడంతో పాటు పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతుందని మంత్రి చెప్పారు.
ఇక అమరగిరిలో రాష్ట్ర టూరిస్టులతో పాటుగా దేశంలో ఉన్న టూరిస్టులతో పాటుగా అంతర్జాతీయ టూరిస్టులను కూడా ఆకర్షించే విధంగా, ఆకట్టుకునే విధంగా ఇక్కడ ఈ యొక్క ఐలాండ్ ద్వీపం, అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్స్ లో ఉన్నటువంటి ఈ అమరగిరి ద్వీపంలో మనం ఏర్పాటు చేసుకుంటాము. ఇందులో ప్రధానంగా booking centre, cafeteria block, spa area, తర్వాత ముప్పై కాటేజెస్, ఇరవై ఆరు viewing deck, store room, అట్లాగే landscape, gardening and irrigation with allied facilities, ఇవన్నీ కూడా అవుట్డోర్ యాక్టివిటీస్, ధ్యాన మందిరం, ఇట్లా రకరకాల ఈ యొక్క వసతులతోటి పెద్ద ప్రాజెక్టు టేకప్ చేయడం జరిగింది. అటు సోమశిల హెలిప్యాడ్ చేస్తాం, ఇక్కడ కూడా హెలిప్యాడ్ చేస్తాం, రెండు హెలిప్యాడ్ చేస్తాం, ఇక్కడ
దాని మీదనే పెట్టు, దీని మీదనే పెట్టు.
ఇక్కడ కూడా హెలిప్యాడ్ చేస్తాం. తర్వాత ఇంకా వాటర్ స్పోర్ట్స్ కూడా రకరకాల ఉన్నవి, అది కూడా మళ్ళీ మళ్ళీ ప్రోగ్రాం పెడతాం. బహుశా వచ్చేటువంటి ఒక నెల రోజుల లోపల ఇంకో ప్రోగ్రాం పెట్టేట్టు ఏర్పాటు చేస్తాం.